లోకేష్ గొడవ పెట్టుకోవాలనుకోడు కదా. ఇప్పుడు వర్మకిస్తే ఫీల్ అయ్యేది జనసేన కార్యకర్తలు.
అవును, అది కూడా వస్తుంది. ముందు వెయిట్ అయింది కూడా అందుకే వరంకి ఇవ్వద్దని కూడా పవనే చెప్పుంటారు అనేది ఒక అనుమానం వాళ్ళకి.
అది అంటే ఆయన చెప్పుండడు, నేను అనుకోవడం అయితే వీళ్ళే ఇవ్వరు, వీళ్ళే ఇవ్వరు.
మేబీ అదే నేను వాళ్ళ అనుమానం అంతే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే అక్కడ మళ్ళీ ఇంకొక ఎమ్మెల్యే స్టిక్కర్తో తిరగడం వాళ్ళకి ఇష్టం ఉండదు, రోజు గొడవలు అవుతాయి అక్కడ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు బాగాలేదు, పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళ కదా, జనసేన లోకల్ లీడర్లు వెళ్ళి చూడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
లోకల్ లీడర్ వెళ్ళినప్పుడు ఉండే వాల్యూకి ఒక ఎమ్మెల్సీ స్టిక్కర్తో ఇతను వెళ్తే ఉండే వాల్యూకి ఏంటి తేడా?
ఉమ్, అవును. ఉమ్,
అప్పుడు క్రమంగా ఏమైపోతుంది, పవన్ కళ్యాణ్ అప్పుడు ఏం చెప్పారు, నేను ఎప్పుడు మనకి నియోజకవర్గంలో అందుబాటులో ఉంటాను మీకు అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏడాదికి అదే నెలకి ఓ 10 రోజులు ఎక్కడే గడుపుతానని కూడా చెప్పారు కదా, అప్పుడు ఉంటానన్నారు కదా.
అవును. నెలలో 2 వారాలు అక్కడే ఉంటారు అన్నారు. 2 వారాలు.
మరి ఎప్పుడు అన్న ఉన్నారా ఏ రోజన్నా?
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు మళ్ళీ రేపు ఏదో సభ జరుగుతుంటుంది, అట్లాంటప్పుడు వచ్చిపోతుంటారు. ఇప్పుడు అదేమవుతుంది కదా, ఇప్పుడు అట్లాంటప్పుడు అలాంటి వ్యక్తి అట్లాగా ఉండే వ్యక్తిని ఎదగనిస్తే ఎట్టాగుంటుంది కదా.
అంటే వర్మ ఏమో ఎప్పుడు నియోజకవర్గంలోనే ఉండే వ్యక్తి. ఉమ్. ఆయనకి ఇప్పుడు ఒక అధికారిక హోదా వస్తే ఇంకా ఆయన ఆపలేము వర్మని.
అందుకోసమనినే రానియరు సహజంగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది అతను పవన్ కళ్యాణ్ అసంతృప్తి ఫీల్ కాకూడదన్న ఉద్దేశంతో వర్మకి టిక్కెట్ని చంద్రబాబే ఆపుతారని నేను అనుకుంటున్నా, లోకేష్ అని కూడా నేను అనుకోను ఇందులో.
కానీ అక్కడ పార్టీ కూడా చూడాలి కదా సార్. ఇప్పుడు వర్మ టీడీపీ, ఇప్పుడు వర్మను ఆపారంటే అక్కడ టీడీపీ ఎదుగుదలను ఆపినట్టే కదా.
ఇప్పుడు.